ఓం నమో వెంకటేశాయ. నిన్న చంద్రగ్రహణము పూర్తి అయిన తర్వాత కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి ఫలితాలు సంభవిస్తున్నాయి. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత చాలా రకాలైనటువంటి పెను మార్పులు సంభవించే అవకాశం ఉంది. అందులో మరీ ముఖ్యంగా వీరి జాతకంలో చాలా వరకు ఒక అద్భుతమని చెప్పవచ్చు. ఎందుకంటే వృషభ రాశికి ఈ ఉగాది నుండి చాలా మంచి యోగం అని కూడా చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి అభివృద్ధులు లేవు వాళ్ళకు వాస్తవంగా. కానీ ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి కొన్ని ఫలితాలు సూచించబడుతున్నాయి. అయితే మరుగున పడినటువంటి కొన్ని పనులు సక్సెస్ అవుతున్నాయి. అది విద్యలో కానీ, ఉద్యోగాలు కానీ, ప్రమోషన్లు కానీ, మరి వ్యవసాయ రంగంలో కానీ, బిజినెస్ వారు చేసేటువంటి వాళ్ళు కానీ, ఇంకా ఏదైనా ప్రేమ వివాహాలు కానీ, ఇవన్నీ ఒక గాడిలో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటికి తోడుగా ఈ యొక్క వృషభ రాశికి ఒక స్త్రీ అనే విధానం కూడా తోడయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీటి వల్ల ఇతనికి ప్రయోజనాలు ఎక్కువ చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎలాంటి ప్రయోజనాలు అంటే స్నేహితులతోని కూడా వీళ్ళ ఎక్కువ ఉపయోగ విధానాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వాళ్లకు వీటితో పాటు మిగతా రాశుల కన్నా వీళ్ళది ఎందుకు అంత విధానం ఉంది అంటే, వీరికి ఈ యొక్క ఉగాదిలో చాలా రకాలైనటువంటి ఫలితాలు సంభవిస్తున్న సమయంలో చాలా సంభ సంభవిస్తున్నటువంటి ఫలితాలలో మరీ ముఖ్యంగా వీరికి ఎక్కువగా వీరు చేసినటువంటి ఫలితాలు ఇప్పుడు అభివృద్ధి ఎదుర్కొనే అవకాశాలు, అంటే ఎప్పుడో రాసినటువంటి పరీక్షలకు ఫలితాలలో ఇప్పుడు విజయం సాధిస్తారు. ఎప్పుడో మనం నాటిన అంటే ఎప్పుడో చల్లిన గింజలు తర్వా తర్వాత మొలిసినట్టు, అంటే కొద్ది రోజులకు మొలిసినట్టు, ఎండాకాలంలో రాలిన గింజలు వానాకాలంలో మొలిసినట్టు వీరికి ఈ యొక్క అవకాశాలు ఇప్పుడు తప్పనిసరి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీరి వెంట ఎందుకు మరి స్త్రీ పర్పస్లో పడుతుందంటే వీరి మంచి కోసమే పడుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. వీరికి ఎన్ని రోజుల నుంచి ఉండబడినటువంటి కొన్ని కష్టాలు కూడా తీర్చడానికి కొంత యోగం ఇవ్వడానికి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఈ స్త్రీ పర్పస్లో అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా ఇతను మరీ ముఖ్యంగా వీళ్ళు ఎటువంటి ఏ పనులు చే ఎక్కువగా చేస్తే సక్సెస్ అవకాశాలు ఉంటాయంటే వీరికి ఉద్యోగంలో కూడా మరియు బిజినెస్లు, తర్వాత తెల్లని సంబంధించినటువంటి వ్యాపారములు అంటే పాల బిజినెస్లు కానీ, బియ్యం రైస్ బిజినెస్ కానీ ఇలాంటివి చేసుకుంటే చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరీ ముఖ్యంగా వీరి యొక్క జాతకములో పూజించవలసినటువంటి దేవు దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజించవచ్చు. అసలు వాస్తవంగా ఈ వృషభ రాశి వారికి దైవత్వం మీద ఎక్కువగా అంటే పూజాదులు ఉంటాయి తప్ప పూజ చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలనే కాన్సెప్ట్ అనేది తక్కువగా ఉంటాయి. కనుక వీరు ఎక్కువగా ఈ పనిని నమ్ముతారు. అంటే వర్క్ పైనే ఎక్కువగా కాన్సెప్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ వర్క్ పైనే, వర్క్ ఇన్స్టిట్యూషన్ మీద కంపల్సరీ వీళ్ళు అలాంటిని ఆలోచన చేస్తుంటారు. వీళ్ళను మనిషి మనిషి విధానాల్లో కూడా ఎక్కువ నమ్మడానికి కూడా తక్కువ అవకాశాలు ఉంటాయి. వీరు ఎవరిని పడితే వాళ్ళు నమ్మరు. వీరు పనిపైనే ఎక్కువ ఆలోచన కాన్సెప్ట్స్ ఉంటాయి. కావున వీరికి ఎక్కువగా చెప్పాలి అంటే వీరిపై వీరే నమ్మకం అనేది ఉంటుంది. ఎంతమంది చెప్పినా పూర్తిగా నమ్మకం వచ్చిన తరువాతనే అతన్ని పూర్తిగా నమ్మడం అనేది జరుగుతుంది. చాలా వరకు పరీక్షించి కూడా ఆ వ్యక్తులను నమ్మడానికి ప్రయత్నం చేస్తారు. అలా చే అలా పరీక్షించిన తర్వాతనే ఇతరు ఈ యొక్క జాతకులు నమ్ముతారు. కావున ఇలాంటి ఈ యొక్క జాతకులకు ఈ యొక్క గ్రహణం తర్వాత శుభ ఫలితాలు చెప్పడానికి మనము ఇవి యొక్క ఇవి ఇతనికి జాతకానికి ఉగాది నుంచి ఫలితాలు ప్లస్ ఈ చంద్రగ్రహణం తర్వాత వచ్చినటువంటి ఫలితాల వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అని చెప్పవచ్చు. కావున ఇలాంటి వారికి మనం ఇచ్చేటువంటి పరిహారాలు కానీ లేకపోతే పూజాదులు కానీ చేసినట్లయితే, అంటే పరిహారాలు ఏం చేయాలి వాస్తవంగా అంటే వీరి చేతికి ఎక్కువగా ఎమరాల్డ్ గ్రీన్ ధరించుకోవాలి. వీలైతే పగడరత్నం కూడా ధరించిన సూపర్గా ఉండే అవకాశాలు ఉంటాయి. వీరికి అన్నిటికన్నా మరీ ముఖ్యంగా వీరు బుధవారం రోజు సండ్ర చెట్టు పూజ చేస్తే చాలా శుభం అనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు వీళ్లకు అత్యధికమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి స్త్రీ ఈ ముందు రోజులలో వీళ్ళకి పరిచయం కావడం అనేది జరుగుతుంది. ఆమె ఆమె ద్వారా వీరికి ఒక యోగం అనేది రావడం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా వీరికి ఎక్కువగా ఈ మనకు వీరి చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, లేదంటే వీరి యొక్క మన పర్పస్లో అంటే మధ్య స్నేహంతో కావచ్చు, ఒక స్త్రీ మాత్రం ఈ మధ్యలో పరిచయం అయ్యి పరిచయం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ ఏర్పడి ఆమెతోని ఇతరి యొక్క జాతకాలలో మార్పులు సంభవించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వారితోని వీరి యోగం కూడా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక సందర్భంలో వారితోని అవకాశాలు అంటే కుటుంబ సంబంధించినటువంటి కానీ, ఒకవేళ కొన్ని రకాలైనటువంటి డబ్బు సాయాలు కానీ అనేక రకాలుగా ఈ యొక్క ఈ యొక్క సెప్టెంబర్ నెల అంటే ఇప్పుడు మనకు చంద్రగ్రహణం తర్వాత వచ్చినటువంటి ఫలితాలలో మరీ ముఖ్యంగా వీరికి ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాతనే ఈ ఫలితాలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అంటే అంతకుముందు ఉగాది పర్పస్ నుంచి కూడా జరుగుతున్నప్పటికీ ఇప్పుడు ఈ యొక్క యోగ స్థాన విధానాలు చాలా వరకు ఈ యొక్క ఒక స్త్రీ విధానమేతోనే ఎక్కువ జరుగుతాయి. వీరికి నాకు ఈ మధ్యకాలంలో జరిగేటువంటి పరిస్థితులను ఆలోచిస్తే స్త్రీ అనేది చిన్ననాటి స్నేహితురాలుగా ఎక్కువగా గోచరిస్తున్నటువంటి ఫలితాలు ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి. కావున ఇలాంటి వారు ఇలా ఉన్నది కాబట్టి మనకు ఈ రాశి వారి ఫలితాలను మనం చూస్తూ ఈ వీడియోని చూసినటువంటి వారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.